నమస్తే అండి, నా పేరు వెంకట, మాది తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకైతే మరొక మారుతి ఎస్ క్రాస్ వెహికల్ అయితే తీసుకొచ్చాను. చాలా అంటే తక్కువ తిరిగిన కారు, చాలా అంటే చాలా మంచి కారు అండి. మనసుకు బాధ అనిపిస్తుంది, ఎందుకంటే మంచి మంచి కార్లు వెతికి నేనైతే తీసుకొచ్చి అయితే పెడతా ఉన్నాను. సెలెక్టెడ్ కార్లు అండి. మీరు వచ్చి ఇక్కడ ఢిల్లీలో వెతికి చూసుకున్నా కానీ అటువంటి కార్లు అయితే తీసుకోరు. ప్రతి ఒక్క వీడియోలో నేను చెప్తూనే ఉన్నాను, మంచి మంచి కార్లు అయితే పెడుతున్నాను. కానీ చాలామంది 10,000 20,000 కాడ బేరమడిగా అయితే లాస్ చేసుకుంటున్నారు. అలా పోయిన బండ్లు కూడా ఉన్నాయి. నేను అమ్మిన బండి ఇంకా వీడియో అయితే చేయలేదు, ఇంకా పెట్టలేదు మన ఛానల్లో అయితే. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. ఇది మారుతి సుజుకి ఎస్ క్రాస్ వెహికల్ అండి, జీటా వేరియంట్. బండి మోడల్ చూసుకున్నట్లయితే 2017 12వ నెల మ్యానుఫ్యాక్చరింగ్, 2018 2వ నెల రిజిస్ట్రేషన్ అండి. ఇది ఒక మేడం యూజ్ చేసిన కార్ అండి, లేడీ డ్రైవన్ కార్ ఇది. ఈ బండి ఇప్పటివరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 65,000 కిలోమీటర్ తిరిగిందండి. కంప్లీట్గా షోరూమ్ ట్రాక్, ప్రతి ఒక్క సర్వీస్ కూడా షోరూంలోనే ఉందండి. బండి నెంబర్తో పాటే పెట్టాను, కావాలంటే మీరు కూడా షోరూమ్ ట్రాక్ అయితే చెక్ చేసుకోవచ్చు. ఇంకా బాడీ పరంగా చూసుకున్నట్టయితే బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా, గ్లాసులు డోర్లు ఏది కూడా రీప్లేస్ కాలేదు, మొత్తం ఒరిజినల్గా ఉంది బండి. టైర్ కండిషన్ మాత్రం ఒక 60% అయితే టైర్ కండిషన్ అయితే ఉందండి. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్, జీటా వేరియంట్. ఇది టాప్ మోడల్ కాబట్టి దీనికి కంపెనీ ఫిట్టెడ్ స్క్రీన్ ఉంటుంది, అలాయ్ వీల్స్ ఉంటాయి, క్రూజ్ కంట్రోల్ ఉంటుంది, ఫుల్లీ లోడెడ్ వెహికల్ అండి. బండి మాత్రం ఎక్స్ట్రాడినరీగా ఉంది, చూసుకోవచ్చు. హెడ్ లైట్స్ కూడా ఎటువంటి డల్ అయితే అవ్వలేదు. మంచి మంచి కార్లు అయితే వెతికి మీకోసం అయితే నేనైతే తీసుకొచ్చి చూపిస్తాను అనండి. చాలా వీడియోలో కూడా చెప్పాను నేను, ఏది పడితే అది వీడియో పెట్టనండి, పర్ఫెక్ట్గా ఉన్న వెహికల్స్ మాత్రమే నేనైతే వీడియో చేస్తానని చెప్పి చెప్పాను. కాకపోతే మన కస్టమర్లు మాత్రం ఇంకా 10,000 తగ్గుతారా 20,000 తగ్గుతారా అంటున్నారు. మన కళ్ళ ముందే రెండు బండ్లు అయితే మొన్న మిస్ అయిపోయినాయి. నేను అది తర్వాత చెప్తాను మీకు ఏ బండ్లు ఏందన్నది. సీట్ కవర్లు కూడా చూడండి ఒకసారి ఎట్లా ఉన్నాయో. లెదర్ సీట్ కవర్స్ గింత కూడా డ్యామేజ్ అవ్వలేదండి. చాలా అంటే చాలా నీట్గా వాడారు. మేడం యూజ్ చేసిన కార్ అనమాట. ఆర్సీ మేడం కూడా ఆమె పేరు మీదే ఉన్నది. ఇది టాప్ వేరియంట్ కాబట్టి పుష్ బటన్తో స్టార్ట్ చేయాల్సింది ఉంటుంది, చూసుకోవచ్చు. ఎయిర్ బ్యాగ్స్ చూసుకున్నట్టయితే 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి, driver side, co driver side. Company fitted music system అయితే ఉంది. దీంట్లో నావిగేషన్ చిప్ కూడా అవైలబుల్గా అయితే ఉందండి. Automatic climate control AC, reverse camera కూడా చూసుకోవచ్చు, ఎటువంటి కంప్లైంట్ అయితే లేదు. ప్రైస్ కూడా మంచి ప్రైజ్లో తీసుకొచ్చానండి ఈ బండి అయితే. ఎవరైనా తీసుకుంటే మాత్రం లక్కీ. 65,476 కిలోమీటర్లు. స్టీరింగ్ కంట్రోల్స్ ఉంటాయి, క్రూజ్ కంట్రోల్ ఉంటుంది. చూసారా, క్రూజ్ కంట్రోల్ అనేది. ఇంటీరియర్ కానీ ఎక్స్టీరియర్ కానీ అసలు ఒక్క చిన్న వంక పెట్టేది లేదండి. ఈ బండి మనకి మైలేజ్ పరంగా 25 అయితే వస్తుంది, చూసుకోవచ్చు. ఇక్కడ చూడు, ఇవన్నీ ఎంత నీట్గా ఉన్నాయంటే చాలా అంటే చాలా నీట్గా వాడారు బండి అయితే.
ఎలా భయ్యా, బ్యాక్ సీట్ కవర్ చూసుకోండి ఒకసారి. ఇంత కూడా డ్యామేజ్ కాలేదండి. చాలా నాకు తెలిసి మేడం వాళ్ళు ఒక సింగిల్గా యూజ్ చేస్తారనుకుంటా. నాకు తెలిసి ఇది స్టెప్నీ టైర్ అండి. ఇది అన్ని టైర్లు ఈ పర్సంటేజ్ అయితే లేవు. ఎలా వీలు కూడా చూడండి ఒకసారి ఎంత నీట్గా ఉందో. కంపెనీ స్కెచ్ మార్కింగ్ కూడా ఒరిజినల్గా అలాగే ఉంది. అంటే అంత నీట్గా వాడారు బండి అయితే. స్మార్ట్ హైబ్రిడ్ కంపెనీ పంచింగ్స్ తోటి చూసుకోవచ్చు, ఒరిజినల్గా ఉంది. ఎక్కడ కూడా ఎటువంటి దెబ్బలు అయితే తగలలేదు. కంపెనీ స్కెచ్ మార్కింగ్స్ తోటి ఎక్కడ కూడా డిక్కీలో డ్యామేజ్ అయితే అవ్వలేదు. నాకు తెలిసి ఇది బండితో పాటు వచ్చిన టైర్ ఇది. భయ్యా ఎక్బార్ బానెట్ చూసుకోండి, అన్ని ఎలా వీల్స్ మీద కూడా స్కెచ్ మార్కింగ్స్ ఒరిజినల్గా అలాగే ఉన్నాయి. మీరు వీడియోలో చూసిన దానికి లైవ్లో చూసిన దానికి చాలా తేడా ఉంటుందండి. నేను చాలా వీడియోలో చెప్పాను, మీ ఎంత ఐఫోన్లో వీడియో తీసినా కానీ మన నిజంగా కళ్ళతో చూసిన దానికి బండి లైవ్లో చూసిన దానికి చాలా తేడా ఉంటుంది కెమెరాలో చూసినందుకు. వెహికల్ మాత్రం లైవ్లో చూస్తే అంత బాగుంది కాబట్టి చెప్తున్నాను నేను. ఒకసారి చూసుకోవచ్చు. ఇది కంప్లీట్గా ఇంజన్ పొజిషన్ అండి. ఫ్రంట్ పొజిషన్ కూడా చూసుకోవచ్చు. యాప్రాన్ చూసుకోండి, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. రైట్ సైడ్ది లెఫ్ట్ సైడ్ది రెండు కూడా క్లియర్గా ఉన్నాయి. ఇంజన్ కూడా చూసుకోవచ్చు, పర్ఫెక్ట్ అంటే ఉంది. టైమింగ్ చైన్ కూడా రీప్లేస్ కాలేదు. కొన్ని కొన్ని కంపెనీ స్టిక్కర్స్ కూడా అలాగే ఉన్నాయి. ఫెండర్ మీద బోల్ట్ మీద అది కూడా ఓపెన్ చేయలేదు. చూసుకోవచ్చు, క్లియర్గా ఉంది మొత్తం. బానెట్ కూడా చూసుకోవచ్చు అండి, ఎటువంటి రీప్లేస్మెంట్ అయితే లేదు, ఒరిజినల్గా ఉంది. బంద్ కర భయ్యా. రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా అయితే చూపించానండి. మరొకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. మారుతి సుజుకి ఎస్ క్రాస్ వెహికల్ అండి. జీటా వేరియంట్ 2017 12 నెలల మ్యానుఫ్యాక్చరింగ్, 2018 రెండవ నెల రిజిస్ట్రేషన్. ఒక లేడీ డ్రైవర్ కార్ అండి. కేవలం 65,000 కిలోమీటర్ తిరిగింది. జీటా వేరియంట్, బానెట్, డిక్కీ, డోర్లు, గ్లాసులు, ఫ్రంట్ గ్లాస్తో సహా ఏది కూడా రీప్లేస్ కాలేదు. ఒక 50-60% అయితే టైర్లు అయితే ఉన్నాయి. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నానండి. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే తీసుకొచ్చారండి. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి, దాంట్లో కూడా నెగోషియబుల్ ఇస్తా. రేట్ ఎంత అంటే 5,80,000 రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంటుంది. టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటంటే చెప్తాను, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంటుందండి. మీరు ఎప్పుడైనా సరే బండి కొనేటప్పుడు 10,000 20,000 తక్కువ వచ్చింది చూడకండి, మంచి క్వాలిటీ బండి ఉందా లేదా ఇది మాత్రమే చెక్ చేసుకోండి. ఒక 20,000 30,000 తక్కువ వచ్చిందని దాని దగ్గర తీసుకొచ్చిన తర్వాత దాన్ని మీరు మెకానిక్ దగ్గర తీసుకుపోయి 50,000 ఖర్చు పెట్టే కంటే కొనుక్కునేటప్పుడే మంచి కారు చూసి కొనుక్కోండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఈ వెహికల్ మాత్రం 5,80,000 రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇంట్రెస్ట్ ఉంటే నాకైతే ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ చెప్తాను. వెహికల్కి మాత్రం ఒక చిన్న వంక పెట్టేది లేదండి, టైర్ పర్సంటేజ్ ఒకటి తప్ప. ఒకటికి 2 సార్లు టెస్ట్ డ్రైవ్ చేశాను నేను. ఫస్ట్ క్లాస్ అంటే ఫస్ట్ క్లాస్ ఉంది బండి. బండి స్టాండింగ్ చూస్తే మీకు అర్థమైపోతుందండి దాని కండిషన్ ఏంటి అన్నది. ఓకే సార్, ఇంట్రెస్ట్ ఉంటే నాకైతే ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటన్నది చెప్తాను. Thank you.